ఆరోగ్యవంతమైన భారతదేశాన్ని నిర్మించడానికి ప్రతి ఒక్కరూ వ్యక్తిగత పరిశుభ్రతను పాటించడంతో పాటు పరిసరాల పరిశుభ్రతకు ఎక్కువ ప్రాధాన్యతనివ్వాలని మాజీ కార్పొరేటర్ మరియు 34వ డివిజన్ టీడీపీ ఇన్ఛార్జ్ దాకారపు రాజేశ్వరరావు అన్నారు. స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమంలో భాగంగా 34వ డివిజన్ పవర్పేటలోని మున్సిపల్ హైస్కూల్లో ఈ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. తొలుత గాంధీజీ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం సేవా కార్యక్రమంలో భాగంగా అందరూ ప్రతిజ్ఞ చేశారు. అనంతరం రోడ్లపై చెత్తను కూర్చి శుభ్రపరిచారు. ఈ సందర్భంగా రాజేశ్వరరావు మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ ఇందుకోసం కొంత సమయం కేటాయించాలని చెప్పారు. పచ్చదనం వల్లే పర్యావరణ సమతుల్యత సాధ్యమవుతుందని, పర్యావరణాన్ని పరిశుభ్రంగా ఉంచేందుకు ప్రజలకు స్వచ్ఛతపై అవగాహన కలిగించేందుకు ఈ కార్యక్రమాన్ని ప్రభుత్వం చేపట్టిందని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో 34వ డివిజన్ టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
స్వచ్ఛ భారత్ను నిర్మించాలనే బాపు గారి కలలను నిజం చేయటానికి కేంద్ర ప్రభుత్వం మరియు రాష్ట్ర ప్రభుత్వం అంటే ఎన్డీఏ ప్రభుత్వం వారు మరి సెప్టెంబర్ 17వ తేదీ నుండి అక్టోబర్ 2వ తేదీ వరకు అంటే గాంధీ జయంతి వరకు కూడా ఈ స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని చేయటానికి యావత్ భారతదేశంలో అంతటా కూడా ఈ కార్యక్రమం జరుగుతుంది. మరి ఈ కార్యక్రమంలో పాలు పంచుకోవటానికి వచ్చేసినటువంటి 34వ డివిజన్ తెలుగుదేశం కార్యకర్తలు, అభిమానులు మరియు యూపీ స్కూల్లో ఉన్నటువంటి ప్రధానోపాధ్యాయులు మరియు ఉపాధ్యాయులు, విద్యార్థులు, విద్యార్థుల తల్లిదండ్రులు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. మరి దానిలో భాగంగానే మరి ఈ 34వ డివిజన్కి సంబంధించినటువంటి ఆర్పీలు అందరూ కూడా ఈ కార్యక్రమానికి రావటం జరిగింది. మరి ఈ కార్యక్రమాన్ని ప్రతి డివిజన్లో కూడా, ఏలూరు మొత్తంలో కూడా, ఆంధ్రప్రదేశ్లో కూడా, జిల్లాలో కూడా అన్ని చోట్ల బాగా జరుగుతుంది. దీనికి ఒకటే కారణం, స్వచ్ఛ భారత్ నిర్మాణమే మన ముఖ్య లక్ష్యం. అంటే మహాత్మా గాంధీ గారి కోరికను మనం తీర్చటం. ఆయన కోరిక ఏంటంటే స్వచ్ఛ భారత్ నిర్మాణం చేయాలి, పునరుద్ధరించాలి, స్వచ్ఛ భారత్ మంచి ఆరోగ్యాన్ని కలిగి ఉండాలి అనేదే ఆయన చెప్పినటువంటి ఈ కార్యక్రమం. ఈ కార్యక్రమాన్ని మనం దిగ్విజయంగా ఈ రోజున మనం చేస్తున్నందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై హింద్.